ఈరోజు మన టాపిక్ naa anveshana. వాడికి నాకు అసలు సంబంధమే లేదు. నేను ఇప్పుడు టెక్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. వాడు ఒక ట్రావెలింగ్, వాడి ఛానల్కి వాడి కేటగిరీకి నేను చేసే వీడియోస్కి అసలు సంబంధమే లేదు. కానీ ఎందుకు మాట్లాడతానంటే మాట్లాడాల్సిన టైం వచ్చింది కాబట్టి. ఇప్పుడు కూడా మాట్లాడలేకపోతే మనం ఉండి కూడా వేస్ట్. ప్రతి ఒక్క క్రియేటర్ కూడా మాట్లాడాలి. ఎందుకంటే వాడి పని వాడు చేసుకున్నంత వరకు ఓకే. కానీ ఎప్పుడైతే మాటలు మితిమీరి మాట్లాడాడో, చేష్టలన్నీ మితిమీరి పని చేస్తున్నాడో, కానీ అప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం అందరం రియాక్ట్ అవ్వాలి. ఇంతకుముందు వాడు అందరి మీద పడ్డాడు, ఉమా తెలుగు ట్రావెలర్ మీద పడ్డాడు, నా రవి తెలుగు ట్రావెలర్ మీద పడ్డాడు, బయ్యా సన్నీ యాదవ్ మీద పడి వీడియోస్ చేశాడు, అందరి మీద ఏడ్చుకుంటూ వీడియోస్ చేసేవాడు, వాళ్ళందరి మీద పడి డబ్బులు సంపాదించుకున్నాడు. ఓకే, అదంతా మాకు అనవసరం. కానీ ఎప్పుడైతే వాడికంటే పెద్దవాళ్ళైన గరికపాటి గారిని, శివాజీ గారిని, పోనీ శివాజీ గారిని కూడా వదిలేయండి, గరికపాటి గారిని మన హిందూ దేవీ దేవతల మీద పడ్డాడు. ఖచ్చితంగా ఇప్పుడు రియాక్ట్ అవ్వాలి. ఇప్పుడు రియాక్ట్ అవ్వాల్సిన టైం ఇది. ఇప్పుడు కూడా రియాక్ట్ అవ్వకపోతే మనం ఉండి కూడా వేస్ట్ అనమాట. ఇంతకుముందు నేను కూడా వాడిని ఫాలో అయ్యేవాడిని, వాడి ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యేవాడిని, యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యేవాడిని, ప్రతి వీడియో చూసేవాడిని. కానీ ఎప్పుడైతే వాడు ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నాడో, ఒక్కొక్కరిని తొక్కుకుంటూ ఒక ప్లానింగ్ ప్రకారం వాడి సంపదని డబల్ చేసుకుంటూ వాడే మంచోడ్లాగా మోనిపోలి చేద్దాం అనుకుంటున్నాడో తెలుగులో, అప్పుడు నాకు అక్కడ వాడు చేసే స్కామ్ అనేది నాకు అర్థమైపోయింది. అందుకే అప్పటి నుంచి కూడా నేను వాడిని అన్ని విధాలుగా అన్ఫాలో చేస్తాను. వాడి కంటెంట్ అసలు చూడట్లేదు. సరే, వాడు బాధ ఏదో వాడు పడుతున్నాడు, నేను పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే మళ్ళీ కాంట్రవర్షియల్గా వాడు దూషిస్తూ నువ్వు ఇష్టం వచ్చినట్లు అమ్మ వాళ్ళని చేసి తిడుతున్నాడో, వాడికి నచ్చినట్లుగా ఎవడి మీద పడితే వాడి మీద పడి వాళ్ళ ఫ్యామిలీని తిట్టి ఇవన్నీ చేస్తున్నాడో, ఇప్పుడు కూడా అందరు నోరెత్తకపోతే రేపు పొద్దున్న నిన్నైనా తిడతాడు, మీ ఇంట్లో వాళ్ళైనా తిడతాడు, నన్నైనా తిడతాడు, మా ఇంట్లో వాళ్ళైనా తిడతాడు. అప్పుడు ఊరుకుంటామా? ఊరుకోం కదా. సో అంతవరకు మనం తెప్పించకూడదు. వాడు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాడికి అర్థం కావాలి. నోరు సరిగ్గా పెట్టుకోకపోతే, నోరు కానీ అదుపులో పెట్టుకోకపోతే నేను పాతాళానికి వెళ్ళిపోతాను, వీళ్ళందరూ నన్ను తొక్కేస్తారని వాడికి అర్థం అవ్వాలి. సో ఇన్నాళ్ళు వాడు ఒక భ్రమలో ఉన్నాడు, నేను ఏం చేసినా సరే నా వెనకే వీళ్ళందరూ ఉంటారని. కానీ నోరు అదుపులో పెట్టుకోలేకపోతే వీళ్ళందరూ నన్ను పాతాళానికి తొక్కేస్తారని వాడికి ఒక క్లారిటీ రావాలి. సో ఈ వీడియోలో వాడు చేసే స్కామ్స్ ఏంటో, ఎలా స్టెప్ బై స్టెప్ వాడు మన తెలుగు ఆడియన్స్ని మోసం చేశాడనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసిన తర్వాతే మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. So hi friends, welcome back to Harish Tech Telugu. Almost ఒక 3 years back, అప్పటికే వీడి ఛానల్ స్టార్ట్ చేసి ఒక 3-4 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేశాడంటే వీడు ఎంతో కష్టపడ్డాడు, వీడి దగ్గర నుండి డబ్బులు పెట్టేశాడు, మొత్తం ట్రావెల్ చేశాడు. అయినా సరే వీడికి వ్యూస్ రావట్లేదు. వీడు ఎంతో కష్టపడ్డాడు యూట్యూబ్లో, వీడికి వ్యూస్ రావట్లేదు, డబ్బులు రావట్లేదు. కానీ వీటితో వీడికంటే తరువాత స్టార్ట్ చేసిన ఉమా తెలుగు ట్రావెలరు, రవి తెలుగు ట్రావెలరు, బయ్య సన్నీ యాదవ్ వీళ్ళందరూ వీడికంటే ముందు వెనక స్టార్ట్ చేసి కూడా వీడికంటే ముందుకెళ్ళిపోతున్నారు. వీడు అక్కడే ఉండిపోతున్నాడు. వీడు కూడా వాళ్ళకే కష్టపడుతున్నాడు. కానీ వీడికి రావాల్సిన ఇది రావట్లేదు, ఆ రావాల్సిన ఫేమ్ రావట్లేదు, రావాల్సిన మనీ రావట్లేదు. అప్పుడు వీడికి లోపల రగిలిపోయింది. వీడికి ఏం చేయాలో అర్థం కాక అప్పుడు మన తెలుగు ఆడియన్స్ వీక్నెస్ని వీడు పట్టుకున్నాడు. బూతులు మాట్లాడడం, తప్పుగా కాంట్రవర్షియల్ టాపిక్స్ ఎత్తడం, ఇలాంటివన్నీ కూడా. ఎప్పుడైతే ఈ 3-4 years back వీళ్ళందరూ వీడికంటే ఎదిగిపోతున్నారో అప్పుడు ఏం చేశాడంటే వీడు ఉమా తెలుగు ట్రావెలరు, రవి తెలుగు ట్రావెలర్ మీద పడ్డాడు.
వాళ్ళపైన ఒక ఆల్మోస్ట్ ఒక 20-30 వీడియోలు చేశాడు. ఆల్మోస్ట్ 20-30 వీడియోలు చేశాడు. డబ్బులు పిచ్చ పిచ్చగా సంపాదించుకున్నాడు. వీడే మంచోడ్లాగా, వాళ్ళందరూ చెడ్డోళ్ళలాగా, వాళ్ళేదో తప్పు చేసినట్టు, మోసం చేసినట్టు, ఆడియన్స్ని మోసం చేస్తున్నట్టు, వీడేదో దేశాన్ని ఉద్ధరించినట్టు, ఆ తెలుగు ఆడియన్స్ని ఉద్ధరించినట్టు, వీడి కోసం వీడు పొగుడుకొని వాళ్ళని తప్పు పడుతూ మన తెలుగు ఆడియన్స్ని డైవర్ట్ చేశాడు, బ్రెయిన్ వాష్ చేశాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే అది నిజం అనుకుంటారు. సో ఆ విధంగా అలాంటి స్ట్రాటజీతో వీడు 10 సార్లు వాళ్ళ మీద వీడియోస్ చేసి రవి తెలుగు ట్రావెల్ వాళ్ళ ఫ్యామిలీని తిట్టాడు, ఉమా తెలుగు ట్రావెలర్ వీళ్ళ ఫ్యామిలీని తిట్టాడు, విచ్చలవిడిగా వీడు నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. వాళ్ళని బ్యాడ్ చేసి వీడేదో మంచిగా కొంత ఫేమ్ సంపాదించుకున్నాడు. ఎవరైతే ఇలా ట్రిగర్ అయ్యారో, వాడు చెప్పే మాటలకు ట్రిగర్ అయ్యారో అలాంటి ఆడియన్స్ని ఫస్ట్ గ్రాప్ చేసుకున్నాడు. సో వీడికున్న ఆడియన్స్ పెరిగారు, వ్యూస్ పెరిగాయి. కొన్నాళ్ళు మంచిగా వీడియోస్ చేశాడు. వాడు చేసే ప్రతి తమ్నైల్ పైన కూడా ఆడవాళ్ళ ఎవరిదో ఒకరిది ఫోటో ఉంటుంది, లోపల వీడియో లోపల కూడా ఉంటుంది. వాళ్ళ పైన చెయ్యేసుకుంటూ వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ వాళ్ళతో వీడియోస్ చేస్తాడు. ఎందుకు? ఆడవాళ్ళు ఉంటే ఆడియన్స్ ఎంగేజ్ అవుతారని ఆ పాయింట్ వాడు పట్టుకున్నాడు. చూడండి, కాకపోతే 100 వీడియోస్లో 99 వీడియోస్ లేదా 95 వీడియోస్ అయినా సరే అమ్మాయిలతోనే వాడు వీడియోస్ చేస్తాడు, అమ్మాయిల తమ్నైలతోనే ఉంటాడు. ఎందుకంటే వాడికి అర్థమైపోయింది, మీరు తేపగలరని వాడికి అర్థమైపోయింది. సో ఇలా కొన్నాళ్ళు చేశాడు, అలవాటు అయిపోయింది, మళ్ళీ వ్యూస్ ఆడి తగ్గిపోయి. సో ఆ తర్వాత భయ్యా సన్నీ యాదవ్ పైన వీడియోస్ చేశాడు, కాంట్రవర్షియల్ వీడియోస్ చేశాడు, భయ్యా సన్నీ యాదవ్ తొక్కేయాలని చూశాడు. ఆ వచ్చిన అమౌంట్తో మళ్ళీ అమ్మాయిల్ని వెనకేసుకొని కొన్నాళ్ళు ట్రావెలింగ్ చేశాడు. ఆ తర్వాత కూడా రీచ్ తగ్గిపోయింది. రీచ్ తగ్గిపోతే వీడికి అప్పుడు వచ్చిన ఆలోచన ఏంటి, మళ్ళీ కాంట్రవర్షియల్ టాపిక్స్. సో రోజుకో క్రియేటర్ మీద బెట్టింగ్ యాప్స్ పేరుతో పడ్డం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ క్రియేటర్, ఒకరోజు ఈ క్రియేటర్, అలా రోజుకో క్రియేటర్తో దాదాపు ఒక 15-20 వీడియోలు చేశాడు. మళ్ళీ మళ్ళీ కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. ఆ వచ్చిన డబ్బుతో మళ్ళీ ట్రావెలింగ్ చేద్దామని మొదలుపెట్టాడు వీడు అమ్మాయిలు వెనకేసుకొని. వీడు ఒక్కడే బెట్టింగ్ యాప్స్ పైన పోరాటం చేయలేదు, చాలామంది వీడియోస్ చేశారు, చాలామంది పోరాటం చేశారు. ఈవెన్ గవర్నమెంట్ కూడా దీనిపైన ఎప్పటి నుంచో ఆలోచిస్తూ పోరాటం చేస్తూ ఆఖరికి ఆపేసింది. ఆ టైంలోనే వీడు పోరాటం చేశాడు. ఏదో వీడే ఒక్కడే దాన్ని ఆపేసినట్టు ఆ క్రెడిట్ అంతా వీడి వెనకేసుకున్నాడు. సో ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ కూడా ఆగిపోయాయి. సో అక్కడితో ఆగిపోయిందా, మళ్ళీ కొన్నాళ్ళు ట్రావెల్ చేశాడా. ఇప్పుడు ఏం జరిగింది, రీచ్ తగ్గిపోయింది. అప్పుడు మళ్ళీ ఏదో ఒక కాంట్రవర్షియల్ టాపిక్స్ పట్టుకోవాలని చెప్పి మళ్ళీ ఈ విధంగా పట్టుకున్నాడు. అసలు వీడి ప్లాన్ ఎక్కడ మొదలైందంటే, స్టార్టింగ్లో వీడి వీడియోస్ చూడండి, అప్పుడు అంతా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు, మంచిగా వీడియోస్లో మాట్లాడేవాడు, అంతా చేసేవాడు. కానీ ఎప్పుడైతే వీడికి అర్థమైపోయింది వీడు వెటకారంగా మాట్లాడితే వీడిపైన ట్రోల్స్ మీమ్స్ వస్తున్నాయా, దీంతో వీడికి ఫేమ్ వస్తుంది. ఫేమ్ రావటం, అప్పుడప్పుడు చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చూడటం, వీడు ఎవడరా అబ్బా అని చెప్పి వీడిని ఫాలో అవడం మొదలుపెట్టారు, వీడు వీడియోస్ చూడటం మొదలుపెట్టారు. ఆ పాయింట్ వాడికి అర్థమైపోయింది. అందుకే వీడు వెటకారంగా మాట్లాడుతున్నాడు ఇప్పుడు వీడియోస్లో. మీరు గమనించండి, నేను అన్నానని కాదు కానీ వాడి పాత వీడియోస్ చూడండి, ఓల్డ్ వీడియోస్ చూడండి. ఇప్పుడు తర్వాత ఎప్పుడైతే వాడు కొంచెం ఫేమస్ అయ్యాడో, కొంచెం రీచ్ ఆడికి వచ్చిందో అప్పటి నుంచి వీడియోస్ చూడండి, వెటకారంగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం, వాళ్ళని విక్రించడం, వీళ్ళని విక్రించడం, ఇలాంటివన్నీ చేస్తాడు. ఎందుకంటే వాడికి తెలుసు వీళ్ళు ఇలా మ్యానిపులేట్ అవుతారు, ఇలా నన్ను పాపులర్ చేస్తారని చెప్పి. అందుకే వాడు ప్రతి వీడియో కింద కామెంట్ కష్టపడి అందరి వీడియో కింద కామెంట్ పెడతాడు. ఎందుకంటే వీడికి ఫేమ్ రావాలి, వాడి ఐడియా అందరికి తెలియాలి, వాడి వీడియోస్ చూడాలి, వాడిని ఫాలో అవ్వాలి. ఇది వాడి స్ట్రాటజీ. వీడికి ఎప్పుడు కూడా కాంట్రవర్షియల్ టాపిక్సే కావాలండి. మీరు ఎన్నన్నా సరే వాడి కాంట్రవర్షియల్ టాపిక్సే కావాలి. ఏది హైలైట్ అయితే ఆ దానిపైన వీడు వీడియోస్ చేస్తాడు. ఎందుకు వీడు ఏదైనా ప్రాబ్లం పైన వీడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దామని వీడియోస్ చేద్దాం అనుకుంటే బంగ్లాదేశ్లో హిందువుల పైన చేయొచ్చు కదా. హిందువుల పైన ఎందుకు వీడియో చేయలేదు? యూట్యూబ్లో చూడండి, హిందువుల పైన వీడియో చేశాడా? అక్కడ పోనీ హిందువులు కాదు, ఒక సాటి మనిషిని పెట్రోల్ పోసి చెట్టు కట్టి తగలేసినప్పుడు వీడు వీడియో చేశాడా? లేదా స్టోరీ పెట్టాడా? దానికోసం మాట్లాడా? లేదు. కానీ ఇక్కడ ఆడవాళ్ళ కోసం మాట్లాడిన శివాజీ గారి పైన, గరికపాటి గారి పైన ఎందుకు పడ్డాడు? ఇదైతే ఎక్కువ ఆడియన్స్కి రీచ్ అవుతుంది. ఇదైతే మన తెలుగు వాళ్ళు కదా, ఎక్కువ ఆడియన్స్కి రీచ్ అవుతుంది, మన తెలుగు ఆడియన్స్కి రీచ్ అవుతుంది, వీడికి ఫేమ్ వస్తుంది, ఆ వీడియోస్తో వీడికి మనీ వస్తుంది. అది వీడి టార్గెట్. మెయిన్ వీడు క్యాష్ చేసుకోవాలి, వీడే మోనోపోలీగా ఎదగాలని చెప్పి. అంత ఎందుకండి, వేదాంత్ మీడియా అని మీ అందరికి తెలిసే ఉంటుంది. ఆయన స్వామిమాల్లో ఉన్నారు. ఈయనతో మాట్లాడితే ఎంత అసభ్యకరంగా మాట్లాడాడో తెలుసా? ఒకసారి చూడండి, మీమ్స్ వస్తున్నాయి, ట్రోల్స్ వస్తున్నాయి, దానిపైన ఎన్నో వీడియోస్ వస్తున్నాయి. అంటే మీ అందరు సపోర్ట్ చేయవాళ్ళే కదా, వాడు విచ్చలవిడిగా మాట్లాడతాడు అలాగా, అంతే కదా. ఇప్పుడు గరికపాటి గారు అన్న దాంట్లో తప్పే ఉంది, శివాజీ గారు అన్న దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు వాళ్ళ అన్న దాంట్లో తప్పు లేదు, నువ్వేమంటున్నావు? ఇప్పేసి తిరిగమంటున్నావు, ఇప్పేసి తిరిగని అంటున్నావు కదా, అది కరెక్టే. సరే, నువ్వు అన్నట్టు ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పేసి తిరిగేమంటున్నావు. మీ అమ్మగారు నీ దగ్గరకు వచ్చినప్పుడు, వేరే కంట్రీకి వచ్చినప్పుడు, మీ నాన్నగారు మీ అమ్మగారు వచ్చినప్పుడు ఎందుకురా మెడలో బంగారం వేసేసి పచ్చ చీర కట్టేసి నీట్గా నీట్గా కూర్చోబెట్టావు నీ పక్కన? ఇప్పేసి తిరగమని చెప్పొచ్చు కదా, బికినీలు వేసుకొని బీచ్లో తిరగమని చెప్పొచ్చు కదా. చీర ఎందుకురా? ఒక లంగావని వేసి, లేకపోతే నార్మల్ బట్టలు వేసి, టీ షర్టు ఈ బట్టలు వేసి నీ వీడియోలో కూర్చోబెట్టు. అలా కూర్చోబెట్టు అంటే మన ఆడపిల్ల మన ఆడపిల్ల, ఊరుడు పిల్ల అయితే గుంట, అంతేనా? ఇప్పుడు నీకు ఒక కూతురు, నీకు ఒక చెల్లు, అక్క ఉంటే వాళ్ళని ఇప్పేసి తిరగమని చెప్పవు కదా. చూసే వాళ్ళు కూడా ఆలోచించండి, వాడిని ఎందుకు ఫాలో అవుతున్నావు, వాడు దేశానికి చేసిన మేలేంటి? చైనా వెళ్ళాడు, చైనా వెళ్ళి భారతీయులందరూ నాకండి అంటున్నాడు, అది కరెక్టేనా? వీడు అసలు ఇంత మాట్లాడుతున్నాడు, దేశం కోసం ఇంత మాట్లాడుతున్నాడు, మనల్ని ఏదో ఉద్ధరించేసినట్టు మాట్లాడుతున్నాడు, వచ్చి ఓటేశాడండి. ఉమా తెలుగు ట్రావెలరు 30,000 ఖర్చు పెట్టుకుని వచ్చి వచ్చి ఓటేసి వెళ్ళాడండి. ఎవరికి ఎవరికి కావాలి? ఉమా తెలుగులో ట్రావెలర్ రాకపోతే మీరు అడుగుతారా? ఇప్పుడు వీడికి అడిగినట్టే అడగరు కదా. దానిపైన వీడు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఎందుకంటే వీడు రాలేదు కాబట్టి. వీడు ఇండియా వస్తే వీడు చెక్కేస్తారు కాబట్టి. అసలు వీడు ఓటే వేయలేదు, దేశం కోసం మాట్లాడాల్సినంత హక్కు వీడికి ఎవడిచ్చాడు? వీడికి ఎక్కడుందా హక్కు? ఏమంటే ట్యాక్స్ కడుతున్నా అంటాడు, ఓటు ఇయ్యాలి కదా, ఆ బాధ్యత నీలో ఉంది కదా. నువ్వే అంటున్నావు ఒక ఇన్ఫ్లుయెన్సర్ నేనని చెప్పి. నువ్వు ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు ఓటైనా వచ్చి వెయ్యాలా? ఇండియాని తక్కువ చేసి మాట్లాడుతావు. నువ్వు ఎక్కడ బ్రతికేవరా ఇన్నాళ్ళు? వేరే దేశంలో బ్రతికేవా? అక్కడ టెక్నాలజీ ఇలాగ ఉందని చెప్పి నువ్వు చెప్పడంలో తప్పులేదు, కానీ నువ్వు తక్కువ చేసి మాట్లాడడం తప్పే కదా. రేపులన్నీ చేసేది హిందువులే అని చెప్పేసి నువ్వు చెప్తున్నావు కదా చెత్తనా కొడక. నువ్వు ఒక 14 సంవత్సరాల అమ్మాయితో నువ్వే ఒప్పుకున్నావు కదా. అంటే ఏంటి, నువ్వు ఆన్ కెమెరా ఒకలాగా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉంటావు, అది అందరికీ తెలుసు. నువ్వు ప్రతి వీడియోలో అమ్మాయిలు వెనకేసుకొని ప్రతి తమ్నైల్ని అమ్మాయిలు పెట్టుకొని నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు వీళ్ళందరినీ టార్గెట్ చేసి మ్యానిపులేట్ చేసి నువ్వు క్యాష్ చేసుకుందామనే కదా. ఆ విషయం అందరికీ తెలుసు, చూసే వాళ్ళకి అర్థం కావట్లేదు అంతే తప్ప ఎవరైతే మినిమం కామన్ సెన్స్ ఉంటుందో వాళ్ళందరికీ అర్థమైపోయింది ఆల్రెడీ. ఒకసారి ఈడు ఏం చేశాడంటే అంకోర్వాట్ టెంపుల్కి వెళ్ళాడు, ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందంటే హిందూ దేవీ దేవతల విగ్రహాలన్నీ కొల్లగొట్టేసి ఇరిపేసి ఉంటాయి. వీడు ఏం చేశాడు, అన్నీ చూపించాడు, అంతవరకు ఓకే. చెప్పులు వేసుకొని శివలింగం దగ్గరికి వెళ్ళాడు. చూడండి ఈ శివలింగం చూడండి, శివలింగమే చూస్తే తెలిసిపోతుంది, చరిత్ర దాచినా దాగదండి చరిత్ర అని చెప్పేసి శివలింగం అని చెప్పి ఆ వీడియోలో చెప్పాడు. అంతవరకు బాగుంది, ఓకే. తర్వాత ఒకరోజు లైవ్కి వచ్చినప్పుడు అన్న నువ్వు చెప్పులు వేసుకుని శివలింగాన్ని ఎందుకన్నా ముట్టావంటే అది శివలింగం అని ఎవడు చెప్పాడు, నీకు ఎవరు చెప్పాడు, అది రాయేది బొక్కది అని చెప్పేసి వెటకారంగా మాట్లాడాడు. సో మీరు చూసే వ్యూవర్స్ కొంచెమైనా ఆలోచించండి, వాడిని ఎందుకు ఫాలో అవుతున్నాం, వాడి వల్ల యూజ్ ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. వాడు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాడు ఎదుగుతున్నాడే తప్ప కానీ మీకు వాడి వల్ల రూపాయి యూజ్ లేదు. శివాజీ గారు ఒక మాట అన్నారు, దానికోసం మళ్ళీ ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ కూడా చెప్పారు. గరికపాటి గారు అన్నారంటే దానికి ఒక మీనింగ్ ఉంది. ఆయన నీలా ఇప్పుకొని తిరగమని చెప్పలేదు. ఇప్పుకొని తిరగటం వల్ల నష్టాలే ఉంటాయమ్మా, మీరు బయట పెట్టొద్దు, టీ షర్ట్లు వేయకండి, పద్ధతిగా ఉండండి అని చెప్పారు ఆయన. మీకోసం చెప్పారు. అది మీ ఇంట్లో వాళ్ళకి చెప్పినట్టే, ఆడపిల్లలు అంటే మా ఇంట్లో వాళ్ళకి చెప్పినట్టు, ఎవరికైనా చెప్పినట్టే అది. అంతే తప్ప ఆయన నీలాగా ఇప్పేసి తిరగమని చెప్పలేదు కదా. ఆయన అనాల్సిన అవసరం నీకేముంది అసలు? నువ్వే ఎంత రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నావు ఆడపిల్లకి? 14 సంవత్సరాల అమ్మాయితో నువ్వు పడుకున్నానని చెప్పావు. ప్రతి వీడియోలో అమ్మాయిని అసభ్యకరంగా చూపిస్తావు. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ కంట్రీ వెళ్ళినా సరే ఆ కంట్రీలో ఉన్న ఆడవాళ్ళతో నువ్వు ఆటగాళ్ళు ఆటగాళ్ళు అని చెప్పేసి నువ్వు ఆడుతూ ఉంటావు. అవన్నీ ఏంటవి? నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఎంత? నువ్వు దేశం కోసం మాట్లాడుతావు, దేశాన్ని దూషిస్తూ మాట్లాడుతావు. ఒకసారి ఏమైందంటే సజ్జనార్ గారితో ఈయన లైవ్ మాట్లాడాడు. సజ్జనార్ గారు ఏమన్నారు, అన్వేష్ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఈడేమన్నాడు తెలుసా, పెళ్ళి ఎందుకండి, వండుకున్నోడికి ఒక కూర, దండుకున్నోడికి 10 కూరలు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటండి, ఆడపిల్లని వీడు వాడుకున్నట్టు కాదా? వీడు పెళ్లి చేసుకుంటే ఒకటే ఆడపిల్ల అంట, పెళ్లి చేసుకోకుండా ఉండితే 10 మందితో ఉండొచ్చు కదా అని అర్థం కదా అక్కడ. అదెందుకు మీరు మాట్లాడట్లేదు? హిందూ దేవీ దేవతలు ఏం చేశారా? వేరే మతం కోసం నువ్వు అన్ని చూడు, ఒక ఇస్లాం కోసం క్రిస్టియానిటీ కోసం అని చూడు, నువ్వు నీకు చెక్కేస్తారు అక్కడే. ఏమంటే ఈ హిందువులు సెక్యులర్ ఉన్నారు, చూసే వాళ్ళు కూడా సెక్యులర్లు కదా, ఏం పీకలేరు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే అంటారు ఈ నా కొడుకులు. అందుకు నీకు వాళ్ళు సపోర్ట్గా ఉండడం వల్ల నువ్వు చెలరేగిపోతున్నావు అనమాట. మీరు సపోర్ట్ చేసిన అన్నాళ్ళు వాడు మారడండి. మీరు ఎప్పుడైతే వాడిని అన్నింటిలో కూడా ఎలా అయితే లేపారో అలా మళ్ళీ డౌన్ చేసేయండి, పాతాళాన్ని తొక్కేయండి అండి, అన్నింటిలో రిపోర్ట్ చేసేయండి, అన్ఫాలో చేసేయండి అండి. ఎందుకంటే ఊరుకుంటే వీడు చెలరేగిపోతున్నాడు. నేను నమ్మిన ధర్మాన్ని వీడు అవమానించాల్సిన అవసరమే లేదు అసలు. వాడు క్రిస్టియానిటీ నమ్ముకున్నాడు, హిందూ అని చెప్పుకొని క్రిస్టియానిటీ నమ్ముకున్నాడు, నమ్ముకొని మత స్వేచ్ఛ, ఎవడి మతాన్ని ఎవడైనా నమ్ముకోవచ్చు. సీతమ్మ గారి పైన ద్రౌపది పైన రేపు జరిగింది అంటే ఎక్కడ జరిగిందిరా, నీకేం తెలుసురా అసలు? చరిత్ర చదువురా, చరిత్ర చదివి మాట్లాడరా. నీ కాంట్రవర్షియల్ టాపిక్ రాగానే నువ్వు వీడియో చేయడం కాదు, చరిత్ర ఒక్కసారి నువ్వు చదువు, కొంచెమైనా చరిత్ర చదివి తెలుసుకొని మాట్లాడు. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు.
ముట్టుకుంటే భగ్నం అయిపోయేవాడు. ముట్టుకోలేదు, అట్లీస్ట్ సీతాదేవిని ముట్టుకోలేదాడు. ఎత్తుకెళ్ళిపోవడం వల్లే లంకాపట్నం తగలబడిపోయింది. ద్రౌపదికి చీర లాగారు కాబట్టి అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం జరిగింది, అంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఆడదాని జోలికెళ్తే జరగాల్సిన విధ్వంసం జరుగుతుంది. కానీ నువ్వు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని నువ్వు కాంట్రవర్షియల్ టాపిక్స్ తీసుకొచ్చి నీకంటే పెద్దవాళ్ళు నోటికొచ్చినట్టు దూషిస్తూ వాటిని నువ్వు క్యాష్ చేసుకుంటున్నావు, నీకు ఫేమ్ రావాలని చేసుకుంటున్నావు. ఇలా వాగితే మాత్రం ఖచ్చితంగా నీకు అడ్డంగా నిలబడతాం, ఖచ్చితంగా మాలాంటి వాళ్ళందరూ నిలబడతారు, నిన్ను పాతాళానికి తొక్కేస్తారు ఖచ్చితంగా, గుర్తుపెట్టుకో అన్వేష్.